Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి. Hi friends, welcome to Bujji tech world channel. ఇవాళ మనం మనం థియేటర్కి వెళ్తాం, సాంగ్స్ చూస్తాం, వీడియో మూవీస్ చూస్తాం. ఆ సాంగ్ నచ్చింది, ఆ సాంగ్ని మనం రికార్డ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే మనకి మానిటైజేషన్ ప్రాబ్లం వస్తుందా, ఏం ఇష్యూస్ వస్తాయి అనేది ఈ ఛానల్లో తెలుసుకుందాం ఈ వీడియోలో. సో మనము సాంగ్స్ అంటే వీడియో ప్లే అవుతుండగా వీడియోని రికార్డ్ చేసి కొందరు Youtubeలో అప్లోడ్ చేస్తుంటారు. వాటికి కూడా కాపీరైట్ కాపీరైట్ స్ట్రైక్ కూడా వచ్చేసి ఛానల్ అనేది పోతుంది అన్నమాట. సో ఆటోమేటిక్గా డిటెక్ట్ అనేది వచ్చేస్తుంది మ్యూజిక్కి. సో ఓన్లీ పెద్ద క్రియేటర్స్కే కాదు, నార్మల్ క్రియేటర్స్కి కూడా కూడా కానీ మన వీడియోని ఎవరైనా యూస్ చేస్తుంటే వాళ్ళకి తెలిసిపోతుందన్నమాట. సో థియేటర్లో వీడియో చేసినవి కానీ ఏవి మనము మన ఛానల్లో తీసుకొచ్చి అప్లోడ్ చేయకూడదు. వేరే వాళ్ళవి స్క్రీన్ రికార్డ్ చేసి కానీ, యాప్స్ హాట్ స్టోరీ ఉంటాయి కదా, సో వాళ్ళ యాప్స్లో నుంచి వీడియోస్ రికార్డ్ చేసి డౌన్లోడ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం కానీ, అవి ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసేసి ఇమీడియట్గా మన ఛానల్కి కాపీరైట్, కాపీ స్ట్రైక్ అవుట్ వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఆటో సిస్టమ్స్ ఆటోమేటిక్గా చెక్ చేయలేవనుకోండి, మనం మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేస్తే సో కంపల్సరీ వాళ్ళు రీయూజ్డ్ కంటెంట్, కాపీరైట్ స్ట్రైక్ అన్నీ మనకు కాపీరైట్ క్లెయిమ్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అనేది అవ్వదు. సో నార్మల్గానే ఫస్ట్ మేము అప్లోడ్ చేయంగానే ఇమీడియట్గా సిస్టమ్ అనేది రికగ్నైజ్ చేసేసి కాపీ స్ట్రైక్ అనేది వచ్చేస్తుంది. ఇది పెద్ద పెద్దవే కాదు, చిన్న వాళ్ళు కూడా ఈవెన్ Youtubeలో క్రియేట్ చేసే ఏ యూట్యూబర్ క్రియేటర్కైనా కూడా కానీ వాళ్ళు చేసిన కంటెంట్కి మీకు యూస్ చేస్తే స్క్రీన్ రికార్డ్ చేయడం, డౌన్లోడ్ చేయడం, ఇవి ఇవి చేసుకొని మళ్ళీ మన ఛానల్ అప్లోడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కాపీరైట్ స్ట్రైక్ వచ్చేస్తుంది ఇమీడియట్గా. ఓకేనా? సో ఈవెన్ దో అప్పుడు రాలేకపోతే, ఒకవేళ అది ఇన్ కేస్ వాళ్ళు మాన్యువల్ ఇక్కడ చేయలేకపోతే, సో వాళ్ళు మాన్యువల్గా చేసేటప్పుడు మనం మానిటైజేషన్కి చేసినప్పుడు ఆటోమేటిక్గా చేయలేనప్పుడు మాన్యువల్గా చెక్ చేసినప్పుడు గ్యారంటీగా మన ఛానల్ అనేది స్ట్రైక్ చేసేస్తారు. ప్లస్ మన ఛానల్ మానిటైజేషన్ కూడా ఆగిపోతుంది అన్నమాట. సో ఎప్పుడైనా కానీ మనం ఓన్ కంటెంట్తో వీడియోస్ చేయాలి. ఓకేనా? సో యూస్ఫుల్ కంటెంట్ పెడితే కంపల్సరీ వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అనేది కంపల్సరీ వస్తారు. ఓకేనా? Thank you. మరి మరిన్ని ఇలాంటి వీడియోస్ మరి తెలుసుకోవాలనుకుంటే కొత్త కొత్త విషయాలు బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe. ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification.